హాయ్ ఫ్రెండ్స్, మరొకసారి మేము కాలకు వచ్చాము, ఉప్పు కాలకి. అంటే ఇది ఉప్పు కాలువ, ఇది చూపించట అంతా ఉప్పు ఉప్పు కాలువ ఇది చూశారు కదా. ఈ పక్క సాంద్రం ఉన్నది, మీకు వినబడుతుంది శబ్దము. పక్క సాంద్రం ఉంటుంది. ఇది ఉప్పు కాలువ. ఒక వాటేసాను, చేప చేపలుగా పడ్డాయి చూడండి. ఇంకా చచ్చిపోయిన పెడుతుండాలా చూడండి ఫ్రెండ్స్, ఇంకా పెడుతున్నాయి ఇప్పుడే బండి. ఈ ఏం చేపలు అనేది మీరు కామెంట్లో మాకు తెలిపరచండి. ఇది మాత్రం మటుకు మొయ్యబడవా చూసారు కదా ఫ్రెండ్స్, మొయ్యబడవా. ఈ ఈ చిన్న పక్కిలు బండి, ఈ చిన్న పక్కిలు ఏమిటి అనేది మాకు కామెంట్లో తెలిపరచండి. చూసారు కదా ఫ్రెండ్స్, చూడండి బాగా చూసారు కదా ఫ్రెండ్స్. అలాగే మర్చిపోకుండా మా ఛానల్ కొత్త చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.